నమస్తే, నేను మీ డాక్టర్ mohammed dawood. ఇప్పుడు మనం గురువు అతిచారం వలన మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతున్నాడు. ఇది ఆగస్టు 18th నుంచి ఒక 48 to 50 days ఉంటారు. ఈ అతిచారం అనేది చాలా ముఖ్యమైన ప్లానెట్. ముఖ్యంగా జూపిటర్ కర్కాటక రాశిలో ఎగ్జాల్టెడ్గా ఉంటాడు. ఈ 50 డేస్లో పుట్టిన పిల్లలకి ఎవరికైనా ముఖ్యంగా చాలా మంచి నేము పెట్టుకోగలిగితే దానికి ఓపిక ఉండాలండి. ఒక 5-6 రోజులు 10 రోజులు కూడా పడుతుంది. ఏదో తూతు మంత్రంగా చేయటం కాదు. జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్కి జాతకానికి అనుగుణంగా చక్కగా పెట్టించుకోగలిగితే చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు సింహరాశి వారికి జూపిటరు మిథునంలో నుంచి కర్కాటకంలో వస్తే ఎలా ఉంటుంది ఈ 50 డేస్? ఇది షార్ట్ పీరియడ్ కానీ చాలా క్రూషియల్ పీరియడ్. తర్వాత 2026 జూన్ తర్వాత మళ్ళీ మిథునం నుంచి పర్మనెంట్గా జూపిటర్ ఇక్కడికి వస్తాడు. ఇలా ఉండటము వలన ఈ సింహరాశి వాళ్ళకి 5th lord 8th lord అయినటువంటి జూపిటరు 12thలోకి వచ్చాడు. జనరల్గా ఈ సింహరాశి వారికి మొన్నటి వరకు 11th ప్లేస్లో జూపిటర్ చాలా మంచివాడు. స్వతహాగా సింహరాశికి Jupiter is very very good planet. కానీ 12th ప్లేస్లో ఉండటం వలన కొంచెం పనులు మందగిచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడుండి జూపిటరు ఈ సింహరాశికి 4th ప్లేస్ను చూస్తున్నాడు. 4th ప్లేస్ను చూడటం వలన 4th ఇల్లు అంటే ఇల్లు మారటం కానీ, కొత్త ఇల్లు తీసుకోవటం కానీ, లేకపోతే they want to go 12th హౌస్లో ఉన్నాడు కాబట్టి ఫారెన్ కంట్రీస్కి వెళ్ళటం కానీ, వీసా కోసం ట్రై చేసే వాళ్ళకి, చాలామందికి వీసా కోసం ట్రై చేసే ఫారెన్ కంట్రీస్కి వెళ్ళే వాళ్ళకి వీసా దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత అలాగే 6th ప్లేస్ని చూస్తున్నాడు. 6th place 12th నుంచి 6th ప్లేస్ని చూడటం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ ఇన్కంలో 1 or 2% దానం చేయటం, స్పిరిచువల్గా ఉండటం చేయాలి. లేకపోతే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఈ రోజుల్లో ఏమి లేవండి. ఎంత ప్రాబ్లం వచ్చినా కరెక్ట్గా మంచి టైంలో డాక్టర్ని కన్సల్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ 50 డేస్ కొంచెం మీకు ఏ నలత, చిన్న నలత కనిపించినా మంచి డాక్టర్ని కలిస్తే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి చాలా వరకు ఉపశమనం కలిగించే అవకాశాలు ఎక్కువ. కొంచెం ఎక్స్పెండిచర్ అవుతుంది, ఎందుకంటే జూపిటర్ 12th ప్లేస్లో ఉన్నాడు. ఇక్కడి నుంచి మీ 8th ప్లేస్ను కూడా చూస్తున్నాడు. 8th ప్లేస్ను జూపిటర్ చూడటం వల్ల అకస్మాత్తుగా ధనలాభం వస్తుంది.
మీ మామగారు ఇవ్వాల్సిన పొలం ఏమైనా ఉంటే ఇవ్వటం కానీ, మీ తల్లిదండ్రుల నుంచి రావాల్సిన పొలం రావటం కానీ, ప్రాపర్టీస్ రావటం కానీ, మీ షేర్ మార్కెట్ పెరగటి, మీ షేర్లు నష్టాల్లో ఉన్న షేర్లు లాభాల్లోకి రావటం కానీ, ఇలా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా జనరల్గా సింహరాశికి జూపిటరు మంచివాడే, కానీ ఈ 50 days 12th ప్లేస్లో ఉండటం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎక్స్పెండిచర్ ఇక్కడ మెటీరియలిస్టిక్ లైఫ్, స్పిరిచువల్ లైఫ్, స్పిరిచువల్గా ఉండాలి. ఎక్స్పెండిచర్లో కొంచెం ఆచితూచి జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. ఇలా చేసుకొని దక్షిణామూర్తి హోమం కానీ, శివ రుద్రాభిషేకం కానీ, ఒక 2% మీ ఇన్కంలో దానం కానీ చేస్తే సింహరాశి వాళ్ళకి చాలా బాగా ఉంటుంది. God bless you.